2021లో సామాజిక న్యాయ వేదిక అని ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి దాన్ని ఒక 15 కుల సంఘాలతోని, అంటే నా గతంలో మారోజు వీరన్న లైన్లో నేను పనిచేశాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని సామాజిక న్యాయం అనేది ఒక సంస్థ రిజిస్టర్ చేసి దాని ద్వారా ప్రతి ఫిబ్రవరి 20వ తారీఖు నాడు మేము వరంగల్ జిల్లాలో ఈ ప్రోగ్రాం పెట్టుకుంటాం. అయితే దీంట్లో 15 కుల సంఘాలు ఉన్నాయి. అందులో ఎస్సీ, ఎస్టీ, బి వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు. ఎందుకంటే ఎస్సీ ఇప్పుడు లంబాడ, నాయకపోడు, తర్వాత ఎరుకల, వీటితో పాటు మాలా మాదిగ కులాలను కూడా ఇందులో కలపడం జరిగింది. అంటే యాదవ, ముదిరాజ్, పద్మశాలి, గౌడ, మున్నూరు కాపు, తర్వాత మేర, మేదర, కుమ్మరి, రజక, ఈ కుల సంఘాలన్నింటినీ కూడా ఇప్పుడు మేము పూర్తి స్థాయిలో ఆర్గనైజేషన్ చేస్తున్నాం. దాదాపు చాలా జిల్లాల్లో కమిటీలు వేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం అంటే ఫిబ్రవరి 20వ తారీఖు నాడు సామాజిక న్యాయం ఆ పేరుతో ఒక సదస్సును కూడా నిర్వహిస్తున్నాం. అయితే సామాజిక జేఏసీ పార్టీ అనేది మన వాళ్ళు అంటున్నారు కాబట్టి నేను కూడా మీతో షేర్ చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే సంఘాన్ని నిర్మించాలి అంటే బహుజన కులాల అభివృద్ధి చెందాలి, దళిత బహుజనుల యొక్క రాజ్యాధికారం రావాలి అంటే అన్ని కుల సంఘాలను కలపాలనేది లక్ష్యంగా ఉంది. కాబట్టి నేను కూడా మీతో కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నానని చెప్తూ అవకాశాన్ని ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నేను మీ రోజా నేత. నేను జాతీయ బీసీ రాజ్యాధికార మహిళా సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షురాలిని. ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ అనివార్యం. దీనికి ఎంతమంది మద్దతు ఇస్తున్నాం సార్? గట్టిగా మీ వాయిస్తో చెప్పండి, ఎంతమంది మద్దతు ఇస్తున్నాం? గట్టిగా ఈ హాల్ గర్జించేటట్టుగా వాయిస్తో చెప్పండి. ఇప్పుడే భోజనం చేసాం కాబట్టి ఎనర్జీ ఉందని నేను అనుకుంటున్నా.
గట్టిగా జై బీసీ, జై బీసీ అన్న దద్దరిల్లాలన్నా. భోజనం చేసినాం కదా, మళ్ళీ ఇక్కడ ఎవ్వరు కొట్టరు మనల్ని. ఒక్కసారి జై బీసీ గట్టిగా. నిద్రమత్తు వదలాలి, వాళ్ళ నిద్రమత్తు వదిలించాలి. బీసీలకు సీట్లు ఇవ్వము అనుకున్న వాళ్ళ నిద్రమత్తు వదిలేయాలి అంటే మనము ఫస్ట్ మన నిద్రమత్తు వదలాలి. జై బీసీ, జై బీసీ అన్న ఫ్రీనే జై బీసీ అంటే గట్టిగా జై బీసీ. Thank you. దయచేసి నేను చెప్పేది ఏంటంటే, నేను వాళ్ళ 30 మందిని తీసుకురావాలని చెప్పేసి ఒక దగ్గరికి వెళ్తే పాపం వాళ్ళు వేరే ప్రాబ్లం దగ్గర అడ్వకేట్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అన్న నన్ను 10 మందిని తీసుకురమ్మన్నారు, నేను 30 మందిని తీసుకొద్దాం అనుకున్నాను. అయితే దయచేసి మీరు కూడా ఒక 10 మందిని, ఒక్కొక్కరు ఒక 10 మందిని. ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే, మన బీసీలకు ఏం కావాలో చెప్పనా? మనం అనుకుంటున్నాం పిచ్చోళ్ళ, మన దగ్గర ధనం లేదు, ధాన్యం లేదు అని ఒక తల్లి వచ్చింది భోజనం పెట్టడానికి. మనం ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం కాబట్టి అటువంటి తల్లులు వస్తారు భోజనం పెట్టడానికి కదా, అన్నదాత సుఖీభవ. కానీ మన దగ్గర ఏం లేదో తెలుసా? ఐక్యత, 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 ఐక్యత. జై బీసీ, బీసీల ఐక్యత. అన్నా ఏందన్నా? కాదన్నా, చెప్పండి అన్నా. జై బీసీ దద్దలేటన్నా. కాబట్టి దయచేసి ఏంటంటే జై బీసీ. మన నిద్రమత్తు వదిలితే మనం వాళ్ళ నిద్రమత్తు వదిలేయచ్చు కదా. మనం అనుకున్నాం ఏంటంటే మన దగ్గర ఇంకో విషయం చెప్పాలి అంటే, ఇప్పటి వరకు అన్నలంతా మాట్లాడిండ్రు ఏంటంటే, ఎవరు ఆధిపత్య కులాలు, అగ్రవర్ణ కులాలు అంటే నాకు అస్సలు నచ్చదు. ఆధిపత్య కులాలు, మన పైన ఆధిపత్యం చేసే కులాలని మనం అనుకుంటున్నాం ఏంటంటే వాళ్ళు మనకి టికెట్లు ఇవ్వట్లేదని. వాళ్ళు మన టికెట్ ఇచ్చేది బిచ్చ వేద్దాం వాడికి. మనం పార్టీ పెట్టుకున్నాం కదా ఇక్కడ, బిచ్చ వేద్దాం వాడికి, ఉప్పు పడేద్దాం మనం. వాళ్ళు వచ్చి ఆధిపత్య కులాలు వచ్చి బీసీలారా మీకు దండం పెడతాం, కాలు పెడతాం, బాల్చన్ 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 అని మన వాళ్ళకు దొరలు అడుగుతున్నారు కదా, అట్లా అడుక్కోవాలి కదా. మనం పోయి బిచ్చం వేసినట్టు వాళ్ళు అడుక్కోవడం ఏంది? మనం బీసీలం అవునా కాదా? మరి మన ఓటు మనకి వేసుకుంటే ఎవడు మనకేమైంది బిచ్చం, మనం ఎవరికి బిచ్చం వేద్దాం, అవునా కాదా? 65% ఉన్న మనం బీసీలం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలం, మనము ఓబీసీలం ఇంత మంది ఉంటే మనం బిచ్చం అడుక్కోవడం ఏంది? వాడెవడో మనకేయడం ఏంది? మనమే బిచ్చం వేద్దాం. ఎన్ని పార్టీలు మారినా, ఎన్ని పార్టీలు మారినా, ఏ పార్టీ వచ్చినా చాప కింద నీరులాగా మనం ఎన్ని పార్టీలను తెచ్చుకున్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా, రాజాధికారంలో ఉన్నా బీసీలకి బిచ్చగాళ్ళనే చూస్తున్నారు. బీసీలకి ఒక టిక్కెట్ ఇచ్చిన నాదుడు లేడు. మన వాళ్ళు అడుక్కుంటూనే ఉన్నారు, అవునా కాదా?
అవును కదా? చెప్పండి, నేను చెప్పే తప్పేమనుకుంటున్నా నేను మాట్లాడేది?
అవును అవును అవును.
మరి నేను తక్కువ మాట్లాడుతున్నానేమో అనిపిస్తుంది నాకు.
లేదు లేదు, మీరు నిజం మాట్లాడుతున్నారు, నిజం మాట్లాడుతున్నారు.
నిజమే మాట్లాడుతున్నానా? సోయలో ఉండి మాట్లాడుతున్నానా నేను?
అవును అవును.
కదా? అయితే మరి నేను సోయలో ఉండి మాట్లాడితే మరి మీరు కూడా సోయలోకి రావాలి కదా?
జర గట్టిగా వాయిస్ ఇవ్వండి, అందరూ వాయిస్ ఇవ్వండి.
గట్టిగా చెప్పండి దయచేసి, నాకు సైలెంట్ ఉంటే అస్సలు కుదరదు.
గట్టిగా చెప్పండి.
కాబట్టి మన ఓటు మనం వేసుకుంటే, మనము ఒకరొక స్థానంలో ఉన్నారంటే, ఇప్పుడు ఇవాళ నేను ఇక్కడ ఉన్నానంటే స్టేజ్ పైన రోజానేత స్టేజ్ పైన ఎందుకు ఉంది? అరే రోజానేత స్టేజ్ పైన ఉంది, మన బిడ్డ కదా, మన ఆడబిడ్డ కదా అనేవాళ్ళు లేరు. రోజానేత స్టేజ్ పైన ఎందుకు ఉంది? ఇదా మనకు కావాల్సింది. రోజానేత స్టేజ్ పైన ఉంటే ఏం చేస్తుందన్నా? నేను ఒక 145 మంది పిల్లలకి అమ్మని, ఒక జాతీయ పార్టీ పెట్టుకున్నాను, చాలా చేస్తున్నాను, కానీ నాకు ఏ పార్టీ లేదు, ఏ అధికారంలో నేను లేను. అటువంటిది ఆడబిడ్డలకు అధికారం వస్తే వంట చేసేది ఆడవాళ్లే, జాబులు చేసేది ఆడవాళ్లే. మేము 55% ఉన్నాం, మగవాళ్ళ కంటే ఎక్కువే ఉన్నాం. ఆకాశంలో సగం, భూమిలో సగం అంటున్నారు, కానీ మమ్మల్ని తొక్కి పెడుతూనే ఉన్నారు. అవునా కాదా? కాబట్టి ముఖ్యంగా బీసీ బిల్లు అని ప్రవేశపెట్టింది 33%. అందులో BC, SC, ST, minority, BC మహిళ బిల్లు ఏది? మొత్తుకుంటున్నాం, ఏ బీసీ బిల్లు ఏదని గల్లా పడతాం ఇక ఆడపిల్లలంతా. ఎందుకంటే మళ్ళీ మహిళా బిల్లు అని చెప్పేసి తీసుకొచ్చింది, ఇందులో కూడా మోసమే. మహిళా బిల్లు కానీ బీసీల మహిళా బిల్లు ఎంత? మహిళా బిల్లు 33% అంటే సరిపోయిందా? అంటే మళ్ళీ అందులో కూడా దౌర్జన్యమే, దారుణమే, మోసమే. ఎన్ని రోజులు మోసపోతాం? అన్న వాళ్ళు చెప్తున్నారు కొన్ని సంవత్సరాల నుంచి, అంటే నేను పుట్టక ముందు నుంచి కూడా మేము ఫైట్ చేస్తున్నాం బీసీల కోసం, బీసీల కోసం, బీసీల కోసం. కాదు, మనం ఫైట్ చేయడం కాదు కావాల్సింది, మన బీసీలంతా ఐక్యమై మనం వాళ్ళకి బిచ్చమేయడమే కావాలి. అవునా? ఇంతమంది మనం ఉంటే ఒక్కరిని పట్టుకొని, ఆ ఒక్కరిని పట్టుకొని ఆ 10 మందిని పెట్టుకొని మనం పట్టుకోవడం ఏంది బిచ్చగాళ్ళలాగా? బిచ్చగలమా? మన ఓట్లు ఇంతమంది ఓట్లు వేస్తే వాడు సీఎంలు పిఎంలు అయినప్పుడు మన ఓట్లు మనం వేసుకుంటే మనం సీఎం కాలేమా? అయితమా కాదా?
అవుతాం అవుతాం.
మరి మనకి ఎందుకు సోయి తప్పినాం? ఈవెన్ నేను కూడా ఎందుకు సోయి తప్పుతున్నాం?
మన లోపల ఐక్యత.
మన సోది మనకు వచ్చి ప్లస్ మనకి ఫస్ట్ డబ్బులు కాదు, అటువంటి తల్లులు వస్తారు. ఈ మీటింగ్ పెట్టడానికి ఎవరో ఒకరు మనకి దాతలు ఏర్పడతారు. కానీ మనకు మెయిన్ ఇంపార్టెంట్ కావాల్సింది ఐక్యత, అంతే కదా, ఐక్యత. కానీ మహిళలు వచ్చేసి మేము ఇంతమంది కూడా వంటింట్లో గంట తిప్పేది మేమే, ఉద్యోగాలు చేసేది మేము, అన్నీ మేమే. కానీ మాకు మాత్రం రాజ్యాధికారం లేదు, చట్టసభలో మహిళలు లేరు. మరి మేము 50% ఉన్నాం కదా, మాకు మహిళా బిల్లు 50% ఇవ్వాలి కదా. అందులో బీసీ బిల్ ఎంత? మహిళా బీసీ బిల్ ఎంత? మహిళా బిల్లు పెట్టి బాగానే ఉంది. మళ్ళీ మాకు క్యాబేజ్ పూలు పెట్టిండ్రు, రోజా పూలు సరిపోవని. క్యాబేజ్ పూలు అయితే కొంచెం బరువు ఉంటాయి ఇక, వీళ్ళు నడవలేరు మొయ్యలేరు అని క్యాబేజ్ పెడుతున్నారు. రోజా పూలు మానేసిండ్రు ఇక, ఎందుకంటే తేలికుంటాయి కదా, మేము నడవలేం కదా.
కానీ వాళ్ళు క్యాబేజీ పెట్టినా ఏ పేజీలు పెట్టినా మన పేజీ ఒకటే, మన బేసీ ఒకటే. మహిళా బిల్లు ప్రవేశపెట్టిన మన బీసీ వాటా మహిళా బిల్లు ఎంత, అసలు మన బీసీల వాటా ఎంత? కాబట్టి దయచేసి అన్నగారికి సహకరిస్తాం, నేను కూడా, మనమందరం సహకరిద్దాం. ఇంకో మీటింగ్ పెట్టుకున్నప్పుడు మనమంతా చేద్దాం. ప్లస్ తర్వాత వచ్చేసి నేను కూడా కొంతమందిని ఏర్పాటు చేసుకుంటాను, అన్న అడుగుజాడలు నడుస్తాను, అంటే మన బీసీలు అందరూ అడుగుజాడలు నడుస్తానని చెప్పేసి అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఏమైనా తప్పులు మాట్లాడితే క్షమించండి దయచేసి. పెద్ద మనసుతో జై బీసీ. అన్నగారికి కృతజ్ఞతలు, ఎందుకంటే ఇంత పెద్ద సభని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు, ప్లస్ ఇంత ముఖ్యంగా ముందుకు వచ్చినందుకు అన్న ధన్యవాదాలు అన్న. ఎందుకంటే మీ వెనక మేమంతా నడుస్తాం, మీరు ముందుకు రాకపోతే ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ఉండేదే కాదు. అన్నదాత సుఖీభవ బాబు గారికి ఉన్న అమ్మగారికి thank you. ఏందమ్మా నాలుగు మెతుకులు పెడతా కాబట్టి ఓపిక వచ్చి ఇక్కడ కూర్చున్నాం, ఆ మెతుకులు పెట్టేటోళ్ళు లేరు మాకు.
ధన్యవాదాలు రా రోజక్క. చాలా ముఖ్యమైన విషయాలు ప్రస్తావించినాం. మహిళా బిల్లు, పర్సంటేజ్, సబ్ కోటా, ఇవి చాలా ముఖ్యమైన విషయాలు ప్రస్తావించినాం. అన్ని మంచిగా మాట్లాడినావు కానీ ఏమైనా క్షమించండి అని చెప్పి మన చివరికి ఎందుకనో నాకు అర్థం కాలేదు. మనం అది మర్చిపోదాం, మనం అది మర్చిపోదాం. అంటే మీరనే చాలా మంది మాట్లాడినప్పుడు నేను వింటాను. డిమాండ్ చాలా న్యాయమైనవి, డిమాండ్ చేస్తూ మాట్లాడుతున్నాం దాన్ని మనం. ఇప్పుడు నల్లగొండ జిల్లా నుండి మిత్రుడు కేవి గౌడ్ వేదిక మీదకి వచ్చి మాట్లాడాల్సిందిగా సమయం గుర్తుపెట్టు.